ఈరోజు ప్రతి ఒక్కరూ రాత్రి తొమ్మిది నుంచి పదకొండు వరకు ఫోన్ చేసి, గురువుగారు మాకు అది మెజర్మెంట్ పెరగాల, మాకు మందు చెప్పండి అని. ఇది పెద్ద సమస్య అయిపోయింది ప్రజల్లో. మీకు మీకు అన్ని విద్యలు తెలుసు, మీరు గొప్ప సిద్ధ వైద్య నిపుణులు, మేము సర్వే చేశాం, మాకు అది సహాయం చేయండి. ఇది పెద్ద సమస్య అయింది. కానీ తెలుసు, చెప్పడానికి మనసు రాదు, చెప్పకపోతే వీళ్ళు ఉండరు. సరే, విషయానికి వద్దాం. మీరు ఏమి చేయాలా? స్వచ్ఛమైన ఇంగువ తీసుకోవాలా. ఒక ఇరవై గ్రాములు ఇంగువ, హింగ్. పచారీ కొట్లు అమ్ముతారు అదండి, మన సాంబార్లో వేసేది కాదు, పచారీ కొట్లు అమ్ముతారు. దీన్ని తెచ్చి మర్దనము గావించాల. పాన్స్ పౌడర్ మీద తయారు చేసుకుని ఈ పౌడర్ని స్వచ్ఛమైన తేనెలో కలిపి అలా భద్రపరచాల. ఒక పది రోజులు భద్రపరిచిన తర్వాత అక్కడ మీరు అన్నారు కదా మెజర్మెంట్ గురువుగారు, అక్కడ రాత్రి లేపనం చేసి ఉదయాన్నే సబ్బు పెట్టి కడిగేయాల. ఈ ప్రక్రియ ఇరవై ఒక్క రోజులు చేస్తే శుభం. వీటి వల్ల మీకు వచ్చే ప్రయోజనం లేదు, కానీ మీకు సంతోషం. చెప్పానుగా, ప్రపంచమంతా రెండే, ఒకటి కాంత, రెండోది కనకం. వీటిపైన ఎంతో మక్కువ ఉన్న నా బిడ్డల కోసం, నా తమ్ముళ్ళ కోసం, మా అన్నల కోసం ఈ యొక్క చక్కటి ఈ యొక్క రెమెడీని మీరు అలా చేసుకొని వాడుకోండి. కానీ ఇది నేను పంపించలేను, ఇది నేను చెయ్యను. Very simple. మరొక్కసారి చెప్తానేనండి, ఇరవై గ్రాములు ఇంగువ, పాల ఇంగువ అంటే సార్ పచారీ కొట్లో ఇరవై గ్రాములు తీసుకొని మెత్తగా నూరండి, పాన్స్ మాదిరి నూరాల. నూరి స్వచ్ఛమైన తేనెలో కలిపి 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 అలా పెట్టేయాల పక్కన. దాన్ని రాత్రి సమయాల్లో భోజనం చేసిన తర్వాత ప్రశాంతంగా వాటిని అక్కడ లేపనం చేయాలా. అప్లై మసాజ్ ఇరవై రోజుల్లో ఏదైతే నా తమ్ముళ్ళు అన్నలు ఇష్టపడ్డారో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది మహర్షుల మాట, నా మాట కాదు. ప్రాచీన వైద్య శాస్త్రాల నుంచి సేకరించిన అద్భుతమైన రెమెడీ. ఇందులో దాపరికాలు లేవు, నేను పంపలేను. ఈ చెప్పింది చెప్పినట్లుగా చేసుకుని మీరు ఆరోగ్యవంతులై మీరు సుఖ సంతోషాలతో ఉండాలని మరీ మరీ కోరుకుంటూ జై హింద్.